ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అఖండ శివ మహాధ్యాన యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. మూడు రోజుల నుంచి ధ్యాన కార్యక్రమం జరిగింది. ప్రధానంగా ఈ శివరాత్రి రోజు మన పీఠం జ్ఞానపీఠం కాబట్టి, ధ్యానానికి సంబంధించింది కాబట్టి మనం ఈ pmc పిఎస్ఎస్ఎం ద్వారా అందరూ జిల్లాలో ఇప్పుడు గత మూడేళ్ల నుంచి కూడా మనం శివరాత్రి రోజు జిల్లా స్థాయిలో మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గారు, ప్రముఖ అడ్వకేటు లాయర్ గారు, ఈ పిఎస్ఎస్ఎంకి కూడా ఆయన ఈ యొక్క అడ్వకేట్ ఆయన, అంటే ఈ అన్ని రిజిస్ట్రేషన్లు సొసైటీలు అంతా కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సలహాలు తీసుకొని అంత పిరమిడ్ ఈ సొసైటీ రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఆయన చాలా ముందుకు తీసుకెళ్తున్నారు బాగా ధ్యాన కార్యక్రమాలు. మొన్న అక్టోబర్లో భారీ ఎత్తున రాష్ట్ర స్థాయిలోనే అత్యద్భుతంగా శాకాహార ర్యాలీ నెల్లూరు టౌన్లో ఒక ఈ యొక్క శాకాహార ర్యాలీ గొప్పగా విజయవంతం చేశారు. రాష్ట్ర స్థాయిలో పిఎస్ఎస్ఎం ప్రముఖులు మరియు పిరమిడ్ మాస్టర్లంతా ప్రముఖులంతా వచ్చారు. చాలా అద్భుతంగా జరిగింది విఆర్సి గ్రౌండ్లో. అట్లా ఏడా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు సాయంత్రం సెషను శివరాత్రి రోజు దీనికి ఈ సభకి అధ్యక్షత వహించాలని మన పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సార్ని, మాస్టర్ గారిని మనం కోరుతున్నాం సభా మూలకంగా.
మహాశివరాత్రి ఈరోజు గొప్ప శుభదినం. మహాశివరాత్రి అంటే పిరమిడ్ మాస్టర్లకి సముద్ర స్నానం చేసి అక్కడ ధ్యానం చేసే అలవాటు ఉంటుంది. మరి గత మూడు సంవత్సరాల నుంచి శ్రీ rajarajeswarananda స్వామీజీ మన గురువు గారికి అత్యంత ఆప్తులు. ఎందుకంటే స్వామీజీ మన గురువుగారితో తొంభై ఆరు నుంచి సుపరిచితులు. అలాగే గురువుగారు నెల్లూరు ఎప్పుడు విజిట్ చేసినా కూడా మన patriji గురుగారు మరి స్వామీజీని కలిసి ఇక్కడ ఒక పూట ఉండి ఆయన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళేవాళ్ళు. మొట్టమొదటిగా గురుగారు ఇక్కడ తిరుమల కొండ వచ్చినప్పుడు మరి శ్రీ రాజరాజేశ్వర స్వామీజీ గారు గురువుగారిని ఎంత అద్భుతంగా ఆయన సహకరించి సహకరించారు. అప్పుడు గురువుగారు మన స్వామీజీతో రెండు గంటలు ఇంటర్వ్యూ తీస్తున్నారు. ఆ తర్వాత మన పిఎంసిలో స్వామీజీ గారి యాభై ఐదు వెబ్సైట్లు సుదీర్ఘంగా ఆయన మన పిఎస్ఎస్ఎం పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా అందించారు. ఎంత అద్భుతంగా అందించారంటే వారికి నలుదిశల నుంచి ఆ విశ్లేషించుకుంటూ ఆయన ఇచ్చిన స్పీచ్ని విశ్లేషించుకుంటూ ఆయన సలహాలు పొందుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగే నా పేరు శ్రీనివాస్ అండి, వృత్తిరీత్యా న్యాయవాదిని. మరి గురువు గారితో నేను రెండు వేల పదిలో నుంచి సాంగత్యం చేస్తున్నాను. మరి నేను మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎన్నో ట్రస్టులు, సొసైటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మరి ఈ శ్రీ రాజరాజేశ్వర స్వామీజీ కూడా ఈ సో ఈ ఈ కొండని అంటే ఈ టెంపుల్ కూడా మనకి జామయం చేయాలని చెప్పేసి ఆయన మనకు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఆయన ప్రతి పౌర్ణమికి ఈ సంఘం మండలం చుట్టుపక్కల గ్రామాల అంతా కూడా ఆయన ఆటో పెట్టి అందరికీ జ్ఞానం అందించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పాంప్లెట్ పంచుతూ వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ చేస్తూ ముందు నడుపుతున్నారు. మరి గురువు గారి సాంగత్యంతో మరి స్వామీజీ కూడా మనకి అత్యద్భుతంగా సహకరిస్తున్నారు. అలాగే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మరి స్వామీజీ మూడు రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. మరి ఈరోజు మధ్యాహ్నం మనందరికీ ఈ రాత్రి అంతా కూడా సంపూర్ణ ధ్యానం ఉంటుంది. అలాగే శివాలయం కాబట్టి రాత్రి లింగోద్భవ అభిషేకాలు అన్నీ ఉంటాయి. అవి PMC లో చూస్తూ మన పిరమిడ్ మాస్టర్ కూడా తరించాలని కోరుతున్నాను. తర్వాత తదుపరి కార్యక్రమం మన శ్రీ rajarajeswarananda స్వామీజీ దంపతులు మనం పిఎస్ఎస్ తరపున మనం సన్మానించుకుందాం. అలాగే ఇక్కడ ఈరోజు ఉభయకర్త శ్రీ రమేష్ గారు నెల్లూరు వాస్తవ్యులు, ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటారు. వారి వారితో మన స్వామీజీకి సన్మానించుకుందాం. స్వామీజీకి సన్మానిస్తున్నారు రమేష్ గారు. ఒకసారి అందరూ గట్టి క్లాప్స్ కొట్టండి. ఇంకొద్ది గట్టి క్లాప్స్. అలాగే శ్రీ రాజేంద్ర స్వామీజీ మరి ఉభయకర్తలని సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు మనకి శివరాత్రి సందర్భంగా లైవ్ ఇచ్చేందుకు దానికి తగినటువంటి ఆ కార్యక్రమాన్ని మన రమేష్ గారు పన్నెండు వేలు కార్యక్రమాన్ని కట్టారు. మీ అందరూ హర్షధ్వానాలు. ఎంతోమంది ఈరోజు మన స్పీచ్ అంతా విన్నారు. ఆయన ఎంతో ఉదారంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఇది చేశారు.
రమేష్ గారు రియల్ ఎస్టేటు, ఆ శివభక్తుడు. ఈ ధార్మికంగా అక్కడ యజ్ఞాలు కూడా చేసుకుంటారు అప్పుడప్పుడు శివభక్తితో. ఇవాళ రుద్ర యజ్ఞం చేసుకున్నారు అద్భుతంగా, అందరికీ లైవ్లో అందరికీ అనుకూలం చేశారు. వారికి రాజరాజేశ్వరి స్వామి కృపా కటాక్షం ఆయనకి బాగా అభివృద్ధి అవ్వాలని బిజినెస్ కూడా మనం శివపార్వతులను ప్రార్థన చేస్తున్నారు. అందరూ మీరు కూడా సంకల్పంగా చప్పట్లతో తెలియజేయండి. అందరూ ఆయనకి అంత అభివృద్ధి అవ్వాలని, ఆయనకి ఏ ఆటంకం లేకుండా వ్యాపారంలో ఇంకా ఇట్లాంటి ఎన్నో ప్రజలకి జ్ఞానాన్ని అందించేదానికి ఆయనకి అస్తోమత ఇయ్యాల శివపార్వతులు. ఆయన ఆర్థిక పుష్టినిస్తే అందరికీ ఉపయోగపడుతుంది, జ్ఞానాన్ని అందిస్తారు. ఇవాళ ఎంతో కార్యక్రమాలు, భజనలు, తత్వాలు అన్ని ధ్యానానికి సంబంధించినవి చేశాము. శివరాత్రి సందర్భంగా మనమంతా ఇక్కడ కలిసి ధ్యానం చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం జిల్లా అధ్యక్షులుగా ఆయన లాయరు వృత్తిలో కొంత టయాన్ని కేటాయించి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దంపతులు ఇద్దరికి రాజరాజేశ్వరి స్వామి జ్ఞానపీఠం తరఫున మనం వస్త్రాలు ఇస్తున్నాం. పద్మావతి అమ్మగారిని సార్ పక్కన కూర్చోవాలని కోరుతున్నాం. మన నారాయణ రెడ్డి గారు సీనియర్ పిరమిడ్ మాస్టరు, ఆయన ఇప్పుడు సార్ని శాలువాతో మన మండలం సంగం మండలం తరఫున సన్మానిస్తున్నారు. పద్మావతి అమ్మగారు ఇప్పుడు ఇద్దరు కూడా మనం సన్మానించుకుంటున్నాం. వాళ్ళు ఇంకా ఈ యొక్క pmc శ్వాస మీద ధ్యాసని ఎంతమందికో ధ్యానం నేర్పించి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. కూర్చో. ఇప్పుడు అశేషంగా మన senior pyramid master Narayana Reddy గారు అన్ని జిల్లాలు తిరుగుతున్నారు. ఆయన లెక్చరర్గా చేస్తున్నప్పుడు కూడా ఆదివారం వస్తే దాన్ని జ్ఞానదానం చేస్తున్నారు. సమాజంలో ధ్యానం చేస్తేనే ఆత్మజ్ఞానం, చెడిపోతారు, లేకపోతే సమాజం చెడిపోతుంది. టీవీలు చూసి సీరియల్ చూసి అన్యాయం అయిపోతున్నారు. అలాంటి వాళ్ళని మనం అంతా ధ్యానం ద్వారా అందరినీ పిరమిడ్లకు పిలిచి ధ్యానాన్ని నేర్పిస్తున్నారు. ఆయన ఇప్పుడు ఆ రోజు క్లాస్ తీసుకుంటారు రాత్రులు సంఘంలో. మన జిల్లా అధ్యక్షులు ఆయనకి సన్మానిస్తారు. అందరూ సప్పట్లతో మనం ఇది చేయాల. మన మనకి లెక్చరర్గా పనిచేస్తూ ఈ బ్రహ్మంగారి తత్వాలు అనేకంగా ఆ రాత్రులు పౌర్ణమప్పుడు ఎన్నోసార్లు వచ్చాడా అద్భుతంగా ధ్యానానికి అనుకూలించే విధంగా బ్రహ్మంగారి తత్వాలు పాడుతూ మన ఈయన విశ్వ విశ్వజ్ఞాచారి గారు ఆత్మకూరు చాలా జ్ఞాని, అంతా ఆయన తత్వాలతోనే ఉన్నత స్థితికి చేరుకొని మంచి జ్ఞాన స్వరూపులు. ఆయన కూడా ఈరోజు మన రాజరాజ శ్రీశ్వర పీఠం తరఫున మనం జిల్లా అధ్యక్షులు సన్మానిస్తారు.
మంచిది, కూర్చోండి, పర్వాలేదు. ఓం నమః శివాయ. మంచిది, విశ్వేశ్వరాయన. ఇప్పుడు మన శ్రీరామ క్రియాధ్యానం అని మన పీఠం తరఫున మనం రన్ చేస్తున్నాం. ఆ పీఠం యొక్క కార్యక్రమాల్ని మనకి ఈ శ్వాస మీద ధ్యాసే కాకపోతే మేము అన్ని చక్రాలు చేస్తున్నాం. ఈ ఇది వచ్చి ఓన్లీ భూమధ్యంలో ధ్యానం కిందకు పోతుంది, శ్వాస లయం అయిపోతుంది. అందుకని ఇప్పుడు శ్వాస మీద ధ్యాస అంటే మేము అన్ని చక్రాల్లో ధ్యాస పెట్టి pranayama చేయటమే shatchakra క్రియాయోగం అంటారు. ఎందుకంటే శ్వాస పైన పెడితే కిందకు దిగదు. అట్లా దంపూర్ నుంచి ఆమె ఉషశ్రీ అమ్మగారు చాలా ఆమె ధ్యానం చేసి చేసి వచ్చారు. ఇప్పుడు వారికి ఆ సెంటర్ను నడుపుతున్నారు. ఆ ఊర్లో లలితా సహస్రనామాలు నేర్పిస్తున్నారు అందరికీ. దీన్ని మన రాష్ట్రంలో ఎవరు అడిగినా మన మన శ్రీరామ క్రియాధ్యానం ఈ క్లాస్ జరుగుతుంది. జూమ్ క్లాసు ఉదయం ఆరు నుంచి ఏడుకి, సాయంత్రం ఐదు నుంచి ఆరుకి. ఆమె కొంత టయాన్ని ఇచ్చించి అందరికీ డౌట్లు ఈ క్రియా ధ్యానం శ్రీరామ క్రియాధ్యానాన్ని నేర్పిస్తున్నారు. వారు కూడా అమ్మగారు వచ్చారు. వారు కూడా పద్మావతి అమ్మగారు శాలువాతో అమ్మగారిని సత్కరిస్తారు. ఆమె లలిత ఆమె sahasrara తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు. రాజరాజేశ్వరి అమ్మ వారితో సమానమే ఆమె, తేడా ఏం లేదు. ఎవరికి sahasrara తిరిగితే వాళ్ళకి అది ఇదవుతుంది. తర్వాత ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ సారు ధర్మపత్ని పద్మావతమ్మ గారు బుచ్చి నుంచి వచ్చినటువంటి సెంటర్ నడుపుతుంది. రామ్మ. ఆమె ఈమె చాలా విస్తృతంగా ఈ పిరమిడ్ ధ్యానాన్ని తీసుకెళ్తుంది. అన్ని రకాలుగా వాళ్ళు ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. బుచ్చిరెడ్డిపాళెం అమ్మగారిది. ఈమె పద్మావతి, ఆమె పద్మావతి. అంటే మనం గౌరవించుకోవటమే, ఇంకా వాళ్ళని బాధ్యత పెంచటమే. మనం ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు ధర్మపత్ని పద్మావతి అమ్మగారు ఇటు ఇటు
అలాగే మరి పామూరు నుంచి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారు మరి ఆయన అద్భుతంగా మంచి క్లాసులు చెప్తూ, ఆ పామూరు అంటేనే మన స్టేట్లో ఎంతోమంది మాస్టర్లని క్లాస్ చెప్పే గల మాస్టర్లందరినీ అద్భుతంగా తయారు చేశారు. మరి మరి అల్లూరి గారిని కూడా మనం ఈ సందర్భంలో సన్మానించుకుందాం. అల్లూరి గారిని మన నారాయణ రెడ్డి గారు సన్మానిస్తారు. తీసుకో.
పిరమిడ్లో బాగా ఫేమస్ నెల్లూరు జిల్లాలో.
గట్టి క్లాప్స్ కొట్టండి. Thank you Valeria గారు.
ఇప్పుడు మనకి ఈ పీఠం స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ ఒక ఆయన మన గుడి ముందర గురవయ్య అని చెప్పి మంచి శివభక్తుడు ధ్యానం చేసేవారు. వాళ్ళ కుమార్తె రమాదేవి మనకి ఒక సహోదరిలాగా ఆమె ఇక్కడ ఉండి బాగా ఈ చెట్లు గిట్లు పెంచడం, మంచిగా ఇక్కడ సేవ అందిస్తుంది. మనకి ఒక చెల్లిలాగా సపోర్ట్గా ఉంటుంది అన్ని విషయాలకి. ఇప్పుడు ఆ రమాదేవి మంచి ధ్యానం చేస్తుంది, లలితా సహస్రనామాలు వింటూ ఉంటుంది, రామకోటి రాసింది. ఆమెను ఇక్కడ వేదిక మీదకి రావాలని పిలుస్తాను రమాదేవి. ఇప్పుడు ఉషశ్రీ అమ్మగారు రమాదేవికి శాలువా కప్పి కొంచెం సన్మానిస్తారు. రమాదేవికి మంచి ధ్యాని, మంచి యోగి, అన్నీ జయించి ఇక్కడ మనకి మన మన ఆశ్రమానికి అండగా సపోర్టుగా ఎప్పుడు అని నేనున్నాను మనకి అన్నట్టుగా ఆమె ఉంటుంది. మంచిగా లలితా సహస్రనామం వింటూ ధ్యానం చేస్తుంది. మంచి ధ్యాని, అత్యద్భుతం.
అమ్మవారి పీఠం మనకి అందరికీ అదృష్టకరమైనది. ఇక్కడ తిరుమల కొండపై రాజరాజేశ్వరి అమ్మవారు ఫస్ట్ ఎలవడం జరిగింది. తర్వాత సి కాశీ విశ్వేశ్వర స్వామి ఎలవడం జరిగింది. అందులో మనకి గురువు దొరకడం అదృష్టం. శ్రీ శ్రీ rajarajeswarananda స్వామి మనకి అన్నీ ఏం కావాలో అవి అందిస్తాడు. ఎప్పుడు ఎనీ టైం ఏం కావాలో అది అందిస్తాడు. అందరినీ సమభావంగా చూస్తాడు. గురువు దొరకడం మనకి పూర్వజన్మ అదృష్టం. అందరం ప్రతిరోజు కూడా ఈ స్వామీజీ చెప్పేది ఖచ్చితంగా ధర్మాలు పాటిస్తే అన్నీ మంచి గురు మంచి జరుగుతుంది. మన పీఠానికి ప్రతిరోజు ప్రతి పౌర్ణానికి వచ్చి సేవ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవచ్చు అద్భుతంగా.
ప్రతి ఒక్కరిలో ఈశ్వరుడు. ఏడ ఈ ఆత్మకి ఈ శివుడికి చేసినట్టే ప్రతి ఒక్కరిలో ఈశ్వరుడు అమ్మని ఉంది. ఇది అందరికి జరిగినట్టే. ఇక్కడ ఉండే వాళ్ళందరికి కూడా అది ఒకరికి జరిగితే అందరిలో అదే కదా ఉండేది. తేడా ఉందా? పిరమిడ్లు అటు తేడాలు ఉన్నాయా? అందరూ ఒకటే. ఎందుకంటే సమభావం. మనం జగద్గురు patriji గురువు గారు ఆయన ఒక ముప్పై ఐదేళ్ళు అద్భుతంగా మన రాష్ట్రం, చుట్టుపక్కల రాష్ట్రాలు, దేశ విదేశాలు తిరిగి ఆయన అందరినీ కొన్ని లక్షలు ఇవాళ కోట్ల మంది జ్ఞానాన్ని మార్గాన్ని ఇచ్చాడు ఆయన.
గత యుగాలలో ఇంత కృషి చేసి ఇంతమందిని మార్చలా. కానీ కృతయుగంలో అందరు జానులే, ద్వాపరయుగంలో ఇంకొక దగ్గర జానులు, త్రేతాయుగం ఇట్లాగా ద్వాపరయుగం తగ్గతా వచ్చింది, కలియుగంలో ఇంకా తగ్గిపోయింది. ఇలాంటి సమయంలో అందరూ ఈ యొక్క సముద్రం, ఈ సంసారం అనే సముద్రం కొట్టుకోపోయే సమయంలో స్వామీజీ ఆయన అన్ని జాబ్ వదిలేసి ఆయన భార్యా బిడ్డలను కూడా పట్టించుకోకుండా రాష్ట్రం అంతా తిరిగి అహర్నిశలు ఎన్నో ఇవన్నీ కూడా పిరమిడ్లు నిర్మించి చేశారు. వారికి మనం దంపతులు ఇద్దరికి వాళ్ళ కుటుంబ కూతుర్లకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి మనం అంతా స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి సప్పట్ల ద్వారా. అది వాళ్ళంతా దైవికంగా కారణ జన్ములు, వాళ్ళంతా హిమాలయాస్లో పూర్వజన్మ తపస్సు చేసిన వాళ్ళు. పార్వతీ పరమేశ్వరులు ఏం చేస్తారంటే వాళ్ళు డ్యూటీ వేస్తారు ఈ పక్క దక్షిణాదికి. ఆ ఉత్తరాదిలో తపస్సు చేసిన వాళ్ళందరినీ కింద ఈ దక్షిణాదిలో అంతా మధుమాంసాలు, కోరికలు, వ్యామోహాలతో ఉంటారు కింద రాష్ట్రాలు. అక్కడంతా హిమాలయాస్లో తపస్సే, అక్కడ ఏం తపస్సు చేయబడలే. హిమాలయాస్లో ఉంటే మనసు వాళ్ళ కోరికలు ఉండవు, అదంతా ధ్యానం హైవే. అదే ఉత్తరాయణం, ఇది దక్షిణాయనం. ఇక్కడంతా మనం కోరికలు వ్యామోహాలతో ఉంటారు. అందుకని అగస్త్య మహర్షిని కూడా శివపార్వతులు దక్షిణాది పంపించారు. అట్లనే గణపతిని సుబ్రహ్మణ్య స్వామిని పంపించారు, అట్లనే నన్ను కూడా పంపించారు. అక్కడంతా తపస్సు చేసి ఈ యొక్క స్థితిని పొందినప్పుడే మనల్ని ఇక్కడ పంపిస్తారు. ఇక్కడ కొంతమంది ఆశ్రమాలు, కొంతమంది రకరకాలుగా ఉపన్యాసాలు, కుటుంబీకులు రాజయోగంలో ఉండి ఎప్పుడు రామాయణ భారత భారత వీళ్ళందరూ కూడా వాళ్ళే. అప్పుడు ఇవన్నీ అట్టొస్తాయి శ్లోకాలు పద్యాలు వాళ్ళకి, ఇవన్నీ వాళ్ళు కొన్ని జన్మల్లో చెబితేనే కదా. అందుకని మనం అది గుర్తుపెట్టుకొని ఈరోజు మీరు ధ్యానం చేసేది కాకుండా అందరినీ గడ్డం పట్టుకొని బతిమలాడి అందరినీ ధ్యానంలో దింపాల. ప్రతి ఒక్కరు పది మందిని మార్చాల. ఎందుకంటే సమాజం పాడైపోతే ఈర్ష్యాద్వేషాలతో కుళ్ళు కుచితాలతో అంత దిగజారిపోతే అది అందరికీ దెబ్బ కొట్టద్ది రేపు భవిష్యత్తులో. ఇప్పుడు పిల్లలకు రామాయణం భారతం తెలియదు, తల్లిదండ్రులు అంటే తెలియదు, గౌరవించేది తెలియదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ ఇటీవల ఒక యాభై ఏళ్ళ నుంచి అందరూ కా ఇంగ్లీష్ కాన్వెంట్లు చేర్చి వాళ్ళకి రామాయణం తెలియదు, భారతం తెలియదు. ఈ కొంత చాలా ఇవాళ అమెరికా పోయి ఉన్నారు మన భారతీయులు, కంప్యూటరు ఏదో ఉద్యోగాలు, వాళ్ళు బ్రహ్మాండంగా ధ్యానం చేస్తున్నారు అమెరికాలో, ఇతర దేశాలలో. వాళ్ళు అద్భుతంగా వాళ్ళు ఇవాళ ఫోన్లు చేయటం, వాళ్ళు ఇక్కడ ఉండే గురువుల్ని కలవటం అన్నీ చదువుతూ ఉన్నారు. వాళ్ళకి రెండు మూడు లక్షల జీతం వచ్చినా అందరూ ఎంతమంది ధ్యానం చేస్తున్నారు మన భారతీయులు ఇతర దేశంలో, అమెరికాలో, లండన్, ఇతర ఎన్నెన్నో. అందువల్ల మనం ఇక్కడ కృషి చేయాలా.
మాటలతో కాదు. పురాణాలు ఎంత చదివినా ధ్యానం చేయకపోతే జ్ఞానం రాదు. మనం ఎన్ని చదివినా శ్వాసను గమనించి శ్వాస pranayama చేయిందే జ్ఞానం రాదు. అది మనం తెలుసుకోవాల్సింది. ఇది సింపుల్ టెక్నిక్లో ఆయన ఇంత మనకి ఇచ్చాడు అవకాశం patriji గారు. మనం ఈ విధంగా అందరూ కూడా ముందుకు పోతున్నారు. ఇప్పుడు ఒక భక్తిభావంగా ఒక నారాయణ మంత్రం అందరు ధ్యానంలో పోండి. సహస్రారంలో నారాయణుడు అంటే శ్వాస, lakshmi అంటే ప్రాణం, నారాయణుడు అంటే శక్తి. లక్ష్మీనారాయణులు అంటే ప్రాణశక్తి, విగ్రహాలు కాదు. విగ్రహంలోనే దేవుడు ఉన్నాడు అనేది ఏం తెలియని వాళ్ళకి. దేవుడు బయట ఉన్నాడు, విగ్రహంలో ఉన్నాడు. మన శరీరం కూడా ధ్యానంలో కూర్చుంటే విగ్రహమే. ఏది శ్వాస ఆగిపోయి మీరు ఇట్లా పడిపోతారు కదా, అది విగ్రహమే. ఆ రోంచేపు అంటే శ్వాస లేకపోతే మనసు లేదు. ఈ రెండు లేనిదే విగ్రహం కదా, విరివిగా గ్రహించేది. అంటే ఇంద్రియాలు పనిచేయకపోతే విగ్రహం అయిపోతుంది. అందుకని మనం కూడా ధ్యానం చేసి ప్రతి ఒక్కరు విగ్రహంగా మారిపోతారు కొంతకాలానికి. ఇప్పుడు మీరు ధ్యానంలో ఆ శ్వాస అనే లక్ష్మీనారాయణని ఎవరు గమనిస్తారో స్వయంగా పూజించినట్టు, స్వయంగా ధ్యానించినట్టు లక్ష్మీనారాయణని. అందుకనే ఈ శ్వాసను గమనించే వాళ్ళకి పనులు కూడా బాగా జరుగుతాయి, వాళ్ళు ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఆకర్షణ వస్తుంది. అయితే శ్వాసను బాగా గమనించాలి, కింద దాకా నాభి దాకా ఇది తీసుకుంటూ పోవాలా, వదులుకుంటూ రావాలా, అది శ్వాసను గమనించడం అంటే. ఇది సోహంభావం అని అన్ని యుగాలలో ఉంది, ఋషులంతా అదే చేశారు. ఇప్పుడు మన ఉషశ్రీ అమ్మగారు మంచి నారాయణ అనే తత్వం కదా, నారాయణ అనేది ప్రహ్లాదులో ఆ మంత్రం నారాయణ మంత్రం అంటే, నారాయణ అంటే ఊర్ధ్వగతి తీసుకుపోతుంది. నమశివాయ అంటే మనసుని ఆత్మలో కలపద్ది, కింద చక్రాల నుంచి మూలాధారాన్ని సహస్రారానికి పోతుంది. నారాయణ నారాయణ అన్న కూడా అది నారాయణ అంటే మూలాధారంలో నా, రా అంటే swadhisthana, మళ్ళీ యా అంటే మూలాధారం, నారాయణ అంటే నమో కింద మూలాధారం swadhisthana నమో, నామో నా రా యా నా యా అంటే పైకి తీసుకుపోతుంది ఆత్మతత్వంలో. నమశివాయ అంటే ప్రకృతి, నా మా శివాయ పంచిపోతాను నమశివాయ పార్వతీదేవి. ఓం అనేది ఈశ్వరుడు, ఓంకారం అంటే శ్వాస అంతా బయటకు వదిలితే ఈశ్వరుడు. ఎవరైనా శ్వాస బయటకు వదిలితే ఈశ్వరత్వం, శ్వాస లోపల తీసుకుంటే బ్రహ్మ విష్ణు, తీసుకున్నంతసేపు స్థితి. అందుకని వదిలినప్పుడు ఓంకారం అకారం, ఈ రెండు చక్రాలు ఉకారం మకారం, అకార ఉకార మకారాలే ఓంకారం అంటే ఈశ్వరుడు. శ్వాస అంతా బయటకు వదిలిన ప్రతి వ్యక్తి గాలి పీల్చకుండా ఉన్నంతసేపు ఈశ్వరుడే.
పీల్చినంతసేపు బ్రహ్మ, అక్కడ ఉన్నంతసేపు విష్ణు, వదిలినాడు. ప్రతి నిమిషానికి పదహైదు సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో సృష్టి స్థితి లయలు మనలోనే ఉన్నాయి. బయట ఉండే త్రిమూర్తులు మనలోనే ఉండవు. బయట కూడా త్రిమూర్తులు ఎవరు? భూమి, జలము, సృష్టి. బయట కూడా ఈ మొక్కలు జీవరాశి ఉత్పత్తి అయ్యేది అక్కడ భూమి మీద జలం ఉండే కాడనే. భూమి జలం బ్రహ్మ, అగ్ని విష్ణు. ఇప్పుడు మనం ఆడేసాం, అది పంచభూతాలకు వెళ్ళిపోయింది yajnam చేస్తే. ఈశ్వరుడు అంటే వాయువు, ఆకాశం, ఈశ్వరుడు బయట కూడా. అది బ్రహ్మాండం. ఆ బ్రహ్మాండంలో ఉండే పంచభూతాలు, నవగ్రహాలు, ఏ అయితే నక్షత్రాలు ఉన్నాయో అవన్నీ ప్రతి పిండాండంలో ఉన్నాయి. ఈ శరీరాలన్నీ ఒక్కొక్క పిండాండం అంటే క్రిములు, కీటకాలు, పశువులు, పక్షులు, మానవులు, ఒక్కొక్క శరీరం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. ఎనభై నాలుగు లక్షలు అంటే ఒక గుట్ట, ఒక గుట్ట, ఒక రాశి అంటే గుట్ట అంటే ఒడ్లంతా ఒక రాశి పోస్తాం. అట్లా మన లోపల అవన్నీ ఉన్నాయి. లోపల ప్రతి జీవిలో, ప్రతి శరీరంలో బ్రహ్మాండంలో ఉండే దేవతలు ఉన్నారు, పంచభూతాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి, ఆ ఆ బ్రహ్మ విష్ణు అనేటటువంటి తత్వం ఉంది. అంటే శ్వాస ఆడితే విష్ణువు, శ్వాస బొడ్డుగా ఆడినప్పుడు నాభిలోనే బ్రహ్మ పుడతాడు. అయితే ఇక్కడ పుట్టి ఇక్కడ ఆజ్ఞాచక్రంలో ఉంటాడు ఆయన. అందుకని హంస అనేది నారాయణ తత్వం. ఈ రెండు హంసలు విహరిస్తున్నాయంట. శివపార్వతులే ఇద్దరు హంసలు, ఎడమ ముక్కు పార్వతి, కుడి ముక్కు ఈశ్వరుడు.